ఇంకా మనకు వీళ్ళు ఏం చెప్తున్నారు, కృష్ణప్రభు ఎరుక అంటే ఎక్కడ ఉద్భవం అవుతుంది, ఎట్లా పుడుతుంది అంటే, ఎరుక అనేటటువంటిది అది ఏక వస్తువు కాదు, రెండు వస్తువుల యొక్క కలయికనే ఎరుక అని చెప్తుంది. అది ఏమి రెండు వస్తువులు అంటే, ఒకటి మనస్సు, మరొకటి ప్రాణము. ఆ మన ప్రాణముల సంయోగమే ఎరుక అని చెప్పబడుతుంది. మన ప్రాణముల సంయోగమే ఎరుక అంటే ఆ మన ప్రాణములు అనేటటువంటివి అన్నము నీరు వలన ఏర్పడుతుంది. అంటే అన్నము నీరు వలన ఏర్పడ్డ మనస్సు ప్రాణము రెండు కలిస్తే ఎరుక అని కృష్ణ ప్రభువులు చెప్తున్నారు. ఎంత వివరణ మీరు చెప్తూ పోతే కూడా ఎరుకకు అంటే ఇవన్నీ ఏమవుతుంది అనేది నా ప్రశ్న ఏమంటే, ఎరుక అంటే గుర్తెరిగే శరీరం అన్నాడు. ఎరుక అంటే జ్ఞానము. అద్వైతం ఏం చెప్తుంది? ఎరుక అంటే అది ప్రజ్ఞానము, ప్రజ్ఞానమే బ్రహ్మస్వరూపము. కాబట్టి ఎరుక అంటే బ్రహ్మమే అని అద్వైతం చెప్తుంది. ఇవన్నీ చూస్తున్నాము. ఇంతంతా చెప్తే మనకి ఏమర్థమైంది? ఎరుక అంటే ఏమని ఎంతవరకు అర్థమైంది? ఇది ఒక సామాన్య ప్రశ్న. ఇది ఎరుక అంటే అది ఏదో ఒక వస్తువు ఉన్నది, ఆ బ్రహ్మాండ భాండమునంతా సృజించి దాన్ని తన హద్దులో పెట్టుకొని దీన్నంతా నిర్వహిస్తుండేటటువంటి ఒక ఏదో ఒకటి ఉన్నది ఆ ఎరుక. ఇట్లనే మనకు బోధ కూడా ఇట్లనే వస్తుంది, చెప్తున్నాం. ఎందుకంటే నిన్న శంకరులు ఆ సాంప్రదాయక పరిపూర్ణ ప్రబోధిని చెప్తుంది. దాంట్లో కొన్ని వాక్యాలు దయానంద స్వామి ప్రయోగించిన వాక్యాలు ఏమి అంటే, ఈ పరమాత్మ అనే తత్వాన్ని వివరిస్తున్నారు, ఆత్మ అనేటటువంటి. ఈ ఆత్మ అనేటటువంటి ఈ యొక్క మాణిక్యం ఉంది కదా, అది ఎట్లా నీ చేతికి దొరుకుతుంది అని వివరిస్తారు దయానంద స్వామి. వేదోపనిషత్తుల యందు వివరించబడింది, ప్రఖ్యాతముగా చెప్పబడింది. ఇంకా దాన్ని వివరించబోతే ఒక్క రెండు మాటలు కాదు, చాలా చెప్పవలసి వస్తుంది. అటువంటి గొప్ప ఒక్క వస్తువుని ఆత్మ అని మనము చెప్తున్నాము.
మనమేమి ఆత్మను ఎక్కడా నిరాకరించలేదు. ఆత్మ అనేటటువంటి దాన్ని దేనినో నిరాకరించి దీక్షితీయాన్ని నిలబెట్టే పరిస్థితి దీక్షితీయానికి లేదు. అందరూ అదే చేసిన, ద్వైతులు, అద్వైతులు, విశిష్టాద్వైతులు చేసిన పని ఇదే. అద్వైతాన్ని విశిష్టాద్వైతులు నిరాకరిస్తే, నిరసన చేస్తే, విశిష్టాద్వైతాన్ని ద్వైతులు నిరసన చేసి, అవే మతములు. మనకు మూడు మతాలు ఇప్పుడు ఉన్నవి. అంటే వాళ్ళు నిలబడేదానికి, వాళ్లకు స్వయంగా చెప్పేదానికి విషయాలు ఏమి లేకపోయినా ఏమి అనేది నా సందేహము. ఎందుకంటే శంకరాద్వైతములో ప్రతిపాదించింది ఏమంటే అది సాక్షాత్ ఆత్మతత్వాన్ని ప్రతిపాదిస్తుంది. ప్రతిపాదించి ఇదే బ్రహ్మతత్వం అంటే ఇది అని స్పష్టంగా చెప్తుంది. దానికి అవసరమైనటువంటి దాన్ని దశోపనిషత్తులో, బ్రహ్మసూత్రాలలో, భగవద్గీతలో తీసుకొని ఆయన ఏం చేసే శంకర భగవత్పాదులు ఆ పరమాత్మ తత్వాన్ని నిరూపించే. వీళ్ళు విశిష్టాద్వైతులు కానీ ద్వైతులు కానీ వారి తత్వాన్ని వాళ్ళు చెప్పుకునేదానికి కాకుండా, ఆ పని చేయకుండా ఆదిశంకరుల వారు చెప్పిన దాన్ని పూర్వపక్షము చేసి అది కాదు అని చెప్పే ప్రయత్నం చేసి వీళ్ళిద్దరు. శంకరులకు అట్లా పరిస్థితి ఉండలే. ఎందుకంటే ఆయన అందరికీ మొదలే పుట్టాడు, ఈ రామానుజులకు, తర్వాత మధ్వాచార్యులకు. తర్వాత ఆయన చెప్పవలసింది తాను ఏమనుకున్నాడో దాన్ని చెప్పాడు. ఆయన చెప్పిన దానికి కారణం చాలా ఉంది. అట్లా చెప్పాలి అంటే దానికి కారణం ఉంది, ఊరికే చెప్పలే. బౌద్ధ మతము చాలా ప్రబలించి అది అందరూ బౌద్ధ మతానికి అందరూ చేరుకుంటుంటే హైందవ మతము నాశనం అయిపోతుందేమో అనే ఒక భీతి ఏర్పడిన సన్నివేశంలో ఆదిశంకరుల వారు లేదు లేదు, ఈ మోక్షము అనేటటువంటిదే పెద్ద సమస్య ఎప్పటికీ. ఆ కాలంలో ఏముండే, మోక్షము అంటే బ్రాహ్మణులకు మాత్రమే. బ్రాహ్మణ వర్గములో ముఖ్యంగా మగవానికే, బ్రాహ్మణ వర్గములో పుట్టిన ఆడ మనిషికి కూడా మోక్షము లేదు అనేది ఒక కాలమునందు ఉండే. మీరు స్మృతులు తీసి చూస్తే యాజ్ఞవల్క్య స్మృతి, పరాశర స్మృతి, మనుస్మృతిలో ఇవన్నీ కనబడుతుంది. అయితే దాని నుండి మతము అనేటటువంటిది అది కృషించిపోయింది. మనకి ఎవరికి మోక్షమే లేదంటే దీన్ని ఎందుకు ఆచరించాలి అని భగవాన్ బుద్ధుడు దాన్నే ప్రతిపాదించింది. ఇక్కడ మోక్షం లేదు, ఎవరికి విడుదల లేదు అంటున్నాడు. నా దగ్గర రండి, అందరికీ విడుదల నేను ఇప్పిస్తాను అన్నాడు ఆయన. అందరూ అక్కడికి వెళ్ళారు. తర్వాత ఆదిశంకర్ల వారు అట్లా కాదు, అదేదో పొరపాటు జరిగింది, మోక్షము అనేటటువంటిది పొందవలసిందే కాదు, ఇప్పటికే నువ్వు మోక్షము అనేటటువంటిది నీకు స్వతసిద్ధంగా ఉండేదే. ఏమైంది అంటే ఒక మరపు ఏర్పడింది నీకు. నేను జీవుడు అనుకున్నావు, ఆ జీవభావాన్ని త్యజిస్తే ఈశ్వర భావం వస్తుంది అనేది ఒక పద్ధతి. అయితే శంకర్ల వారు ఆ ప్రయత్నం కూడా చేయలే. జీవభావం వదిలేదేమిటుంది, ఎందుకు వదులుతావు, ఈ జీవుడే ఆ ఈశ్వరుడు అన్నాడు. జీవో బ్రహ్మైవ నాపరహ. ఈ జీవుడు నువ్వేమి జీవభావాన్ని వదిలిపెట్టి ఈశ్వరుడు కావాల్సిందేమిలే. ఎవ్వరు నువ్వు జీవుడు జీవుడు అనుకుంటున్నావో నువ్వే ఈశ్వరుడవు. కాబట్టి మోక్షము అనేటటువంటిది నీకు స్వతసిద్ధంగా ఉన్నది. అది ఆయన పరిస్థితి అట్లా ఉండే, వీళ్ళకి అట్లా లేదు. అది ఆ ప్రభావం తగ్గింది, బౌద్ధ మతం యొక్క ప్రభావము. వీళ్ళందరూ మళ్ళా మామూలుగా ఉండిపోయింది. అప్పుడు మత మార్పిడి అంటే దానికేం విశేషమైన విలువ ఏమి ఉండలే. ఆ 10, 8 శతాబ్దంలో ఏమి ఉంటే దాంట్లో ఉండవచ్చు, వాళ్ళతో కలుసుకుంటే అది అది, దీంట్లో కలుసుకుంటే ఇది, అట్లనే ఉండింది. ఇక ఏది రాసి పెట్టేది కానీ దాఖలాలు కానీ ఏమి ఉండలే. మళ్ళీ దీనికి తిరిగారు. అయితే వీళ్లకు అట్లా ఉండలే, విశిష్టాద్వైతులకు ద్వైతులకు ఇది సమస్య. అంటే ఒక్క సిద్ధాంతాన్ని తక్కువగా చేసి తన సిద్ధాంతాన్ని నిరూపించుకునే ఒక పరిస్థితి వాళ్లకు ఉండింది. దీక్షితీయమునకు అటువంటి పరిస్థితి ఏమీ లేదు. ఎవరినో కించపరిచి వాళ్ళని నిరాకరించి నేను గొప్ప అని చెప్పుకునేది ఏమీ లేదు. ఎందుకంటే యథార్థమైన విషయాలను చెప్పేదానికి అటువంటి సాహసాలు ఏమి చేయవలసింది లేదు. ఉన్నది ఉన్నట్ల చెప్పాలి. ఆ చెప్పేదానికి ఇంకా వాళ్లను అది సరిలేదు ఇది సరిలేదు అని నిరాకరించి ఏం చేస్తావు? కాబట్టి అట్లా ప్రయత్నం ఏమీ లేదు, అవసరం లేదు అని దీక్షితీయము దేనిని నిరాకరించలేదు. చాలామంది ఇదే ఇక్కడనే పొరపాటు చేస్తున్నది. దాన్ని నిరాకరించు, దీన్ని నిరాకరించు, ఏమి నిరాకరించవలసిన అవసరమే లేదు. ఎందుకంటే అచలము తప్ప వేరేమీ లేదు కదా. నువ్వు నిరసిస్తావు, దాన్ని తీసివేస్తావు అంటే అది ఉన్నట్లే కదా. ఏదో ఒకటి ఉంది, ఇది సరిలేదు అని పక్కకు తీసి పెట్టాలి మనం. అసలు ఏమీ లేదు, అచలము తప్ప వేరే ఏమీ లేదు అన్నప్పుడు ఇవి ఎక్కడ పుట్టుకొని దీన్ని తీసివేసేదానికి, నువ్వు నిరాకరించేదానికి, నిరసన చేసేదానికి ఎక్కడ ఉన్నవి? లేదు అసలు. ఇవి ఏమంటే మతములు అంటే అభిప్రాయాలు అని అంటే, అభిప్రాయము ఇక్కడ కూర్చున్న ఇంతమందికి వేరే వేరే అభిప్రాయాలు ఉండవచ్చు, ఉండరాదు అని ఏమీ లేదు కదా, ఉండని. అయితే సత్యాన్వేషణ అనేటటువంటిది చేయదలుచుకున్నవాడు ఇవన్నీ వదిలిపెడతాడు. ఎవ్వడు ఈ మతాభిమానము, కులాభిమానము, ఇవన్నీ భాషాభిమానము ఇవన్నీ వదిలిపెడతాడో వానికే సత్యము తెలిసేది. అంటే భాషాభిమానం కూడా ఉండరాదు అనుకోకండి, ఎందుకంటే మన భాషలో లేనిది ఇంకేమి ఇంకొక భాషలో ఉంది అనుకోవడం తప్పు అని నేను చెప్తున్నది. భాషాభిమానం వద్దంటే నేను తెలుగువాడిని, నా భాష మీద నాకు అభిమానం ఉండరాదా అంటే అట్లా కాదు. తెలుగులోనే ఉంది కదా, ఇంకా సంస్కృతం ఎందుకు? నాకు సంస్కృతం రాదు, చదువుకోలేదు, శ్లోకాలు చదవలేను, అర్థం చెప్పలేను, ఆ బాధ ఎందుకు పడతారు? ఏమీలే, తెలుగులోనే ఉంది. తెలుగు భాగవతం చదువుకుంటే మన పోతనామాత్యునిది. ఇంకా మీరు సంస్కృతము వద్దు, మీకు ఏమీ వద్దు, ఏమి ఉంది దాంట్లో పని అంత. ఒక వేదోపనిషత్తుల యొక్క సారము భాగవతం. ఇది ఎంతమందికి అర్థమవుతుంది? భాగవతము అంటే ఏమో అనుకుంటున్నాము, ఏమి కాదు అది. భాగవతం అంటే ఏమి? వేదాల్లో ఉపనిషత్తుల్లో ఉండేటటువంటి సార సర్వస్వాన్ని అది ఏదో కథలు చెప్పుతూ దాని ద్వారా నిరూపిస్తున్నారు పరమాత్మ తత్వాన్ని, అంతే. ఎంత అద్భుతమైన కావ్యం అది. భాగవతం అంటే దాన్ని పెట్టి పూజ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఆ కోకు చెందినవాడు కాదు. నాకు పూజలు అంటే నేను అట్లా దాన్ని పూజించేది కాదు, ఆరాధిస్తాను నేను. ఆ గ్రంథాలు నాకు ప్రాణం పోస్తాయి. భగవద్గీత కానీ, భాగవతం కానీ, రామాయణం కానీ, మహాభారతం కానీ నాకు అది ఏదో దైవత్వాన్ని, దేవుణ్ణి చూపెడతాయి అని నేను వాటిని చూసేది కాదు. నాకు ఇంత మాటలు నేర్పింది ఇవన్నీ. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా, ఈ జ్ఞానం ఉన్నది కదా, ఎక్కడి నుండి వచ్చింది అంటే ఇవన్నీ చూసిన దాని వలన ఇంత ఏదో ఇట్లా చెప్పగలుగుతున్నాను. అంటే ఎక్కడను ఆ పరమాత్మ తత్వాన్ని లేదు అని దీక్షితీయము చెప్పలేదు. దీక్షితీయములోనే దేవుడు అన్నాడు.
మీరు చూసుకోండి, దీక్షితీయం తెరిచి చూడండి. దేవుడు అనే పదము పరిపూర్ణానికి చెప్తాడు దీక్షితుల వారు. మనమేమంటున్నాము, గురువు సాక్షాత్ పరబ్రహ్మ అంటున్నాము. కాబట్టి ఇది నాస్తిక మతము కాదు, మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలి. నువ్వు ఇష్టం ఉంటే విగ్రహారాధన చెయ్యి, గుళ్ళకు వెళితే నీకు ఇష్టం ఉంటే చేతులెత్తి మొక్కు, వదిలిపెట్టు. నిన్నెవ్వరూ బలవంతం చేస్తలేరు. మొక్కమని చెప్పలే, వద్దు అని చెప్పలే. మొక్కితే పాపం లేదు, మొక్కకుంటే నష్టము లేదు. ఎందుకంటే ఇవి మీరు తెలుసుకోవాలి. ఇంకొక చాలా ముఖ్యమైన విషయము, ఒకటి ధార్మిక ఆచరణ, ఆధ్యాత్మిక విచారణ. ఇది చూడండి ఎంత విచిత్రమైనది. ఇప్పుడు మనం చేస్తున్నదంతా ధార్మిక ఆచరణలు. ఆచరణలు అంటే ఈ ఒక మతము, నేను అవలంబనము చేసిన ఈ మతము నన్ను ఇట్లా నడుచుకో, ఇట్లా చెయ్యి అనేటటువంటి కొన్ని నీతి నిబంధనలు ఏర్పరిచాయి. ఇది ధార్మిక ఆచరణలు. మనం చేసేదంతా ఇప్పటికీ అలవాట్లో ఉంది. దీంట్లో కూడా తెచ్చిపెట్టాము. అదే పెద్ద ఒక అన్యాయం, దీక్షితీయానికి చేసిన అన్యాయం మనం. అట్లా కాదు. ధార్మిక ఆచరణలు, ధార్మికమైనటువంటి నమ్మకాలు వేరే. అదే వ్యవహారికంగా సామాజికంగా మనము కుల పద్ధతి అనేటటువంటిది, వర్ణ పద్ధతి, వర్ణాశ్రమ పద్ధతి ఉన్నది కాబట్టి అది అవసరమే. ఇప్పుడు దాన్ని ఎవరు వదలిపెట్టలేము. ఆ ధార్మిక ఆచరణ ఎంతవరకు అంటే ఇంటి వరకు, సమాజానికి. అయితే ధార్మిక ఆచరణ నీ ఆధ్యాత్మిక ఔన్నత్యానికి దావతీస్తుందంటే లేదు. ఇది దీన్ని అర్థం చేసుకోవాలి మొదలు. ఎందుకంటే ఆధ్యాత్మికత అంటేనే ఏమి? నాలోనిది ఏమి? ఆధ్యాత్మిక అంటే ఏమి? లోనది, లోన ఉన్నది కదా, అది ఆధ్యాత్మికం. ధార్మికమైన ఆచరణలు బాహ్యములో చేసేటటువంటి ఆచరణలు. నీకు ఏదో ఒక మంచి ఫలితము దొరకాలి అనుకుంటే నువ్వు ఏం చేయాలి అంటే ఆధ్యాత్మిక చింతన ద్వారా నీలోని దేవుణ్ణి నువ్వు వెతకాలి. ఇప్పుడు నీ లోన ఉండేటటువంటి దాన్ని, అది ఆధ్యాత్మిక చింతన. నాలో దేవుడు ఉన్నాడా లేడా? ఉన్నాడు అని శాస్త్రాలే చెప్తున్నాయి. అయితే నాలో దేవుణ్ణి ఏ శాస్త్రము చూపించలేదు. ఏ ప్రయత్నం చేసినా శాస్త్రాలకు అది సాధ్యం కాదు. మరి ఎవరు తెలుసుకోవాలి? అది నువ్వే తెలుసుకోవాలి.
ధార్మిక ఆచరణ సార్వజనికంగా సార్వత్రికంగా ఒకే తీరుగా కూడా ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రయత్నము అనేటటువంటిది ఒక విధంగా ఉండదు. ఎవరెవరు ఎంతెంత ప్రయత్నము చేస్తారో, ఏ ఏ ప్రకారముగా ప్రయత్నము చేస్తారో, వాళ్ళకి ఎటువంటి గురువు దొరుకుతాడో, ఎటువంటి సాధనలు చెప్తాడో దాన్ని అనుసరించి ఆధ్యాత్మిక ప్రవృత్తి అనేటటువంటిది మనకు ఏర్పడుతుంది. ఇప్పుడు మనకు